నమస్తే నేను మీ వాస లక్ష్మణ సిరిసిల పద్మశాలి కుల బాంధవులారా తస్మా జాగ్రత్త ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా నిర్లక్ష్యం వహించిన నష్టం జరిగేది పద్మశాలి సమాజానికి ఈ విషయం ప్రతి పద్మశాల మిత్రులు గుర్తుపెట్టుకోండి కాబట్టి పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా మీ మీ పార్టీ జెండాలు పక్కన పెట్టి ఒక పద్మశాల బిడ్డగానే ఇవిడ చూడండి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కదా ఈ మున్సిపల్ ఎన్నికలలో సిరిసిలలో పద్మశాలి నాయకులు చరిమన్ కాకుండా అసలు పద్మశాలి నాయకులే గెలవకుండా కుట్ర జరుగుతున్నది ఎవరు చేస్తున్నారు ఎందుకోసం చేస్తున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా మాట్లాడుకుందాం ఫస్ట్ వన్ బండి సంజయ్ గారు ఇప్పుడు బండి సంజయ్ అని అంటాడు కావచ్చు కులమైందన్న మతం అంటాడు కావచ్చు బండి సంజయ్ అన్న మతం గురించి పద్మశాల ముందు మాట్లాడద్దు పద్మశాలిలం కట్టర్ హిందులము జంజీరం వేసుకున్న మేము నీ లెక్క పూటకు మాట మాట్లాడాల మాట్లాడాలం కాదు బండి సంజయ్ అన్న అసలు బండి సంజయ్ అన్న నేను నువ్వు ఇంత కృతజ్ఞత హీనుడివి ఇంత నమ్మక ద్రోహివి అని నాకు తెలియదు మనోడు ఎన్నికలలో మోడీ గారిపైన అభిమానంతో నీ కోట్లు వాస లక్ష్మణ్ కానీ గెలిచి మా ఓటుతో గెలిచి ఇలా మమ్మల్ని దొక్కాలనుకుంటున్నా బండి సంజయ్ అన్న ఇదేనా నీ కృతజ్ఞత అసలు ఇప్పుడు కాదు నువ్వు ఎంపీ ఎలక్షన్లో పద్మశాలీ దగ్గరికి వచ్చినావు ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎక్కడికైనా నువ్వు నీ సామాజిక వర్గం దగ్గరికి అయినా కదా ఆ రోజు నీ రంగు బయటపడ్డది నీ రంగు బయటపడ్డది మళ్ళీ సంజయ్ అన్న అంటే మతం పెడత మమ్మల్ని వాడుకుంటావు కులం పెడితే మమ్మల్ని దొక్కుతావు ఇదే కదా నీ రంగు ఏ సిరిసిల్ల బీజేపీలో మా పద్మశాలి నాయకులకు అర్హత లేదా ఆ స్థాయి లేదా మున్సిపల్ చైర్పర్సన్ స్థాయి లేదా సెకండు ఆదిసీనన్న ఆదిసీనన్న నేను ఒక్కసారినే గెలవాలని కదా అన్న గెలిచి ఈయన మమ్మల్ని ఒకవల్సి వస్తావా నువ్వు మొన్న సిరిసిల్ల జిల్లా పద్మశాలి శ్రీశైల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మా పద్మశాలి మిత్రుని ప్రకటించినప్పుడు సంతోషపడ్డాం కానీ అప్పుడే కొద్దిగా కుట్రలు అర్థమైనాయి అంటే ఒక పక్క ఇచ్చిన ఇచ్చి మరో పక్క రాజకీయంగా దొక్కుతున్నావా ఏం చూడండి మిట్లారా బీసీల పేరుతో మతం పేరుతో మన పద్మశాలిని వాడుకుంటున్నారు మన ఓర్తో గెలుస్తున్నారు కుల మళ్ళీ బీసీ పేరుతో మొత్తం పేరు కూడా మనం దక్కుతున్నారు పద్మశాల కుల బాంధవులు అని ఆలోచించండి ఇక మూడో నెంబరు బీఆర్ఎస్ నాయకుడు తోట ఆగన్న ఆయన కూడా సిరిసిల్లలో పద్మశాల నాయకులు గెలవకుండా కుట్రలు చేసినట్టు మాకు సమాచారం ఒకసారి గమనించడం మెట్లారా బండి సంజయ్ గారు బీజేపీలు ఉన్నారు ఆది శ్రీనివాస్ గారు కాంగ్రెస్లు ఉన్నారు బీఆర్ఎస్లో తోట ఆగాయ ఉన్నారు మూడు పార్టీలు వేరు వేరు కానీ కులం ఒకటి మనమేమో పార్టీల కోసం కొడుకు చస్తున్నాం వాళ్ళేమో కులం కోసం పనిచేస్తున్నాం తప్పు లేదు వాళ్ళ కులమి అభిమానం ఉంది కానీ మనమేం చేస్తున్నాం పద్మశాల బిడ్డలుగా మనమేం చేస్తున్నాం పద్మశాల బిడ్డలుగా ఇక ఫోర్త్ కాంగ్రెస్లో ఉన్నటువంటి పద్మశాలీలు కాళి నాయకులు ఈ విధంగా కుట్రలు జరుగుతున్నాయి పద్మశాలి కుల బంధువుల మరి ఇప్పుడు సిరిసిలలో సిరిసిలలో పార్టీల కోసం కొట్టుక సద్దమా మరి బండి సంజయ్ ఆది శ్రీనివాసు తోట తిరిగా మనం కూడా ఏకమై మన పద్మశాల నాయకుడు చైర్మన్ చేసుకుందామా ప్రతి పద్మశాలి కూడా ఆలోచించండి ఒక మాట స్పష్టంగా చెప్తున్న పద్మశాలి కుల బాంధలోరా మనోడు లంగనో మంచోడు షెడ్డోడో సుంటోడన కానీ మనోడు అధికారంలో ఉండాలి కాస్త కూస్తూ మంచి జరుగుతుంది అవునా కాదా నిజంగా ఎంత కుట్ర జరుగుతుందంటే ఆలోచించండి సిరిసిల్లా పద్మశాలి కుల బాంధవులారా బాగా ఆలోచించండి బాగా ఆలోచించండి ఈసారి సిరిసిల్లలో పద్మశాలి నాయకుడు చైర్మన్ కావాలంటే ఏం చేద్దాం ప్రతి పద్మశాల మిత్రులు ఆలోచించండి ఏ పద్మశాలి